అందరికీ హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం. ఈ మధ్య అయితే మన యూట్యూబ్ ఛానల్ చూసి మన దగ్గరికి అయితే బర్రెలకు వచ్చారు. వాళ్ళకి మన దగ్గర కాకుండా బయట వేరే వాళ్ళ దగ్గర ఇప్పించాను. వాళ్ళకి నచ్చిన బర్రెలు అన్ని నాలుగు దగ్గర చూపించి వాళ్ళకి ఏం నచ్చితే అయ్యి అన్ని దగ్గర నుండి పాలు పిండిచ్చి ఇప్పించి పంపించాను. ఆ బర్రెలు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, ఏ ఏ ఊర్ల నుంచి వచ్చారు, ఎక్కడెక్కడ పంపించాను, ఎంత ధరలకు పంపించాను, అవన్నీ మనకి ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఎవరికైనా కావాల్సింటే మన దగ్గర ఎప్పుడూ ఉంటాయి, ఇన్ని కానీ సూడి కానీ థెరపీ కానీ. ఎవరికైనా కావాల్సింటే నా నెంబర్కి కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ 9492678546. నా దగ్గర నచ్చితే నా దగ్గర తీస్తాను, లేదంటే చుట్టుపక్కల తీస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వద్దాం. రాజంపేట నుంచి కరీముల్లాబాయ్ మళ్ళీ వచ్చాడు. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదా, నా రాజంపేట దగ్గర నందారం నుంచి ఇంతకుముందు కూడా బర్రెలు తీసుకెళ్ళినాడు, మన వీడియోలో కూడా పెట్టినాను. మళ్ళీ ఒక బర్రె కావాలని చెప్పి వచ్చాడు. ఈ బర్రె ఈయనుంది, 59,000కి ఇప్పించాను. ఈ బర్రెని పాలు చూసుకొని బండికి ఎక్కిస్తున్నాము. రెండు పూట్ల ఒక 7 లీటర్ల పైన పాలు ఉన్నాయి. 59,000కి ఇప్పించాను. రాజంపేట నందలూరుకి బండికి ఎక్కిచ్చేసాము. బండి బయలుదేరింది. రాజంపేట నుంచి కరీముల్లాబాయ్ నందలూరు. తర్వాత వచ్చేసి ఇది ఇంకొక వీడియో. మన యూట్యూబ్ ఛానల్ చూసి వెంకటగిరి దగ్గర మోపూరు నుంచి వచ్చారు. ఒక మంచి పట్ట కావాలని చెప్పారు. ఒక మంచి ముర్రాజాతి పట్ట ఇప్పించాను. పాలు చూసుకొని బండికి ఎక్కించుకెళ్తున్నారు. 1,04,000కి ఇప్పించాను. రెండు పూట్ల 12 లీటర్ల పాలు ఉన్నాయి, వాళ్ళే కొనింది. పాలు చూసుకుని బండికి ఎక్కించుకెళ్ళారు. 1,04,000. తర్వాత వచ్చేసి ఇది ఇంకొక వీడియో. కావేలి దగ్గర గౌరవరం నుంచి మన యూట్యూబ్ ఛానల్ చూసి మా 4 బర్రెలు కావాలని చెప్పి వచ్చారు. వాళ్ళకైతే ఒక 4 బర్రెలు ఇప్పించాను మంచి. ఇది తొలిత పడ్డ. ఒకరి దగ్గర ఒక జత, ఒకరి దగ్గర ఒక జత బయట ఇప్పించాను. ఇది తొలిత పడ్డ, పాలు చూసుకున్నాము. ఇది 3 రోజులు అయింది. 97,000కి ఇప్పించాను. ముర్రా జాతి పడ్డ ఇది. 97,000 ఇది ముర్రా జాతి పడ్డ. తర్వాత దీని జతలోనే ఇంకోటి కూడా ఇప్పించాను. అది నేను వీడియో తీసేలేక బండికి ఎక్కిచ్చేసాము. దాన్ని వచ్చేసి 88,000కి ఇప్పించాను. ఈ రెండు, ఒకటి 97 పడ్డ, ఒకటి 88 బర్రె, రెండు పాలు చూసుకొని ఎక్కించుకున్నాము. తర్వాత వాళ్ళకే ఇంకొకరి దగ్గర ఇంకో జత ఇప్పించాను. ఇది వచ్చేసి 74,000కి ఇప్పించాను. ఇది కూడా జాతి పడ్డ. రెండు పూట్ల పాలు చూసుకున్నాము. రెండు పూట్ల 8 లీటర్ల పాలు ఉన్నాయి, 8 పైనే ఉన్నాయి. వీళ్ళే కొనింది. కావేలి దగ్గర గౌరవం నుంచి వచ్చారు మన యూట్యూబ్ ఛానల్ చూసి.
ఇక్కడ 2 ఇప్పించాను, ఇంకోటి కూడా వీడియో కింద తెలియదు. ఇంకోటి వచ్చేసి 76,000, ఒకటి 74, ఒకటి 76, 2,50,000కి ఇప్పించాను. రెండింటిని నాలుగు బర్రెల్ని 2 బళ్ళకి ఎక్కించేసాము. బళ్ళు కావలి దగ్గర గౌరవానికి బయలుదేరాయి. మన యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చారు. ఇంకో పడ్డ 76,000కి ఇప్పించాను చెప్పాను కదా, అదే ఈ పడ్డ బండి ఎక్కించిన పడ్డ వీడియో తీసాను. తర్వాత వచ్చేసి ఇది ఇంకొక వీడియో. ఒంగోలు అవతల 30 కిలోమీటర్ల నుంచి మన యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చారు. వాళ్ళకైతే ఒక 5 బర్రెలు ఇప్పించాను. ఈ పడ్డ ఒకటి సూడి పడ్డ, ఇది ఈనేదానికి 15 రోజులు టైం పట్టుద్ది, ముర్రాజాతి పడ్డ. తర్వాత దీని జతకు వచ్చేసి ఇంకో పడ్డని ఇప్పించాను. ఈ పడ్డ ముర్రాజాతి పడ్డ, ఇది కూడా. ఈ పడ్డ ఈనేదానికి ఒక 20 రోజుల పైన టైం పట్టుద్ది, 20 రోజులు నెల టైం పట్టుద్ది. ఈ జతను 1,54,000కి ఇప్పించాను. తర్వాత ఇంకొక 3 బర్రెలు వచ్చేసి వాళ్ళకే మొత్తం. ఇది ఒకటి ఈనింది, ఇది ఇంకొకటి నాటుది ఒకటి ఇప్పించాను. ఇది ఈయన ఒక 20 రోజులు అయింది. 2 పూటలకు 5 లీటర్ల పాలు ఉన్నాయని చెప్పారు. ఈ నాటు దాన్ని 46,000కి ఇప్పించాను. వీళ్ళే కొనింది. తర్వాత ఇది పునుకొనుడు అయితే ఇంకొకటి. మొత్తం 5 బర్రెలు ఎక్కించుకెళ్ళారు. ఇది పునుకొని మళ్ళీ లేచినప్పుడు వీడియో తీశాను, ఆ వీడియో ఫోన్లో సేవ్ అవ్వలేదు.
నా ఫోన్ నెంబర్ 9492678546. చూసారు కదా ఫ్రెండ్స్, మన దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచి బర్రెలు తీర్చి బయట నాలుగు దగ్గర చూపించి, నాలుగు దగ్గరలో అన్నీ చూపించి మంచి బర్రెలు ఇప్పించాను. ఎవరికైనా కావాల్సి ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. మీకు కూడా మన దగ్గర నచ్చితే మన దగ్గర తీసుకుని నేను చుట్టుపక్కల చూసి ఇప్పించి పంపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనది వచ్చేసి అడ్రస్ నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం. మీరు బుచ్చిరెడ్డిపాలెం బస్ స్టాండ్కి వచ్చి ఫోన్ చేస్తే నేను వచ్చి పికప్ చేసుకుంటాను బస్ స్టాండ్కి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.